నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది శివాలయాలు మనం ప్రతిరోజు ఒక్కొక్కటి చొప్పున చూస్తూ వస్తున్నామండి. ఈరోజు వాటిలో mrugasira నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన శివాలయం ఉన్న గురజనాపల్లి క్షేత్రాన్ని దర్శిద్దామండి. ఈ గురజనాపల్లి కరప మండలంలో ఉంది. ఈ గురజనాపల్లి క్షేత్రం ద్రాక్షారామానికి ఈశాన్య దిశగా సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ భ్రమరాంబిక సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఒకప్పుడు గురజనాపల్లి గ్రామంలో శ్రీ సర్వమంగళ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉండేదట. ప్రకృతి వైపరీత్యాల వలన అప్పటి గురజనాపల్లి గ్రామం పూర్తిగా అగ్నికి ఆహుతి అయిపోయింది. అప్పుడు ప్రాచీన ఆలయం అంతా నేలమట్టం అయిపోయింది. దేవతామూర్తులు కూడా చాలా నష్టం జరిగింది. ఆ బూడిద మీదే మళ్ళీ తిరిగి గురజనాపల్లి గ్రామం వెలిసిందనమాట. కొంతకాలం గడిచిన తర్వాత గ్రామస్తుల ఆర్థిక సహాయంతో మరో ఆలయం నిర్మించుకున్నారు. నూతనంగా మరో దేవతామూర్తుల్ని ప్రతిష్ఠించారు. ఆ మూర్తుల్ని శ్రీ భ్రమరాంబిక సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామివారిగా నామకరణం చేశారు. పిఠాపురం సంస్థానం వారు అప్పటి ఆలయానికి భూములు దానం ఇచ్చారనమాట. కాలక్రమేణా శ్రీ చెన్నమల్లేశ్వర స్వామివారి ఆలయం కూడా క్రమక్రమంగా జీర్ణమైంది. మళ్ళీ గురజనాపల్లి గ్రామ ప్రజలు దాతల సహకారంతో పంతొమ్మిది తొంభై ఏడో సంవత్సరంలో మరలా చెన్నమల్లేశ్వర స్వామివారి ఆలయం తిరిగి నిర్మించి దేవతామూర్తులకి పునఃప్రతిష్ఠ కూడా చేశారనమాట. ఇక్కడ చెన్నమల్లేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవం, గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు, అయ్యప్ప స్వాముల దీక్షలు కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. mrugasira నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వాళ్ళు ఇక్కడ స్వామిని దర్శించడం వల్ల వాళ్ళకి ఏదైనా నక్షత్ర దోషాలు కానీ జాతక దోషాలు కానీ ఉంటే పోతాయని చెప్పబడి ఉందండి. చాలామంది mrugasira నక్షత్రం రెండవ పాదం అంటే వాళ్ళు మాత్రమే దర్శించుకోవాలేమో అని అనుకుంటున్నారు. అలా కాదండి, అందరూ దర్శించుకోవచ్చు. శివుడు అందరికీ ఈశ్వరుడే అండి. కాకపోతే వాళ్ళకి ఇక్కడ దర్శించుకోవడం వలన ప్రత్యేకమైన ఫలితం ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏమైనా దోషాలు ఉంటే పోతాయని చెప్పబడి ఉంది. చాలామంది mrugasira నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన క్షేత్రం అనగానే వీడియో కూడా వాళ్ళు మాత్రమే చూడాలేమో అని అనుకుంటున్నారేమో అని నాకు అనిపిస్తుంది. అలా ఏమి ఉండదండి. నూట ఎనిమిది క్షేత్రాలు కూడా ఒక యాత్రలాగా భావించి చాలామంది భక్తులు దర్శనాలు కూడా చేసుకుంటున్నారు. చాలా మంచి క్షేత్రాలండి ఇవన్నీ. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.